ఎస్పీ గారు శ్రీ రత్న మేడం గారి యొక్క ఆదేశాల మేరకు మీ ఎస్ఐ గారు మల్లికార్జున రెడ్డి ఇక్కడ నైట్ హాల్ట్ ఒక మీటింగ్ మీతో మీ ఊర్లో ఏమైనా సమస్యలు అటువంటివి ఏమైనా ఉంటే వాటికి సంబంధించినటువంటి వాటిని కూడా మీతో చర్చించి ఒక మీటింగ్ కూడా పెట్టుకోమన్నారు. మీటింగ్ మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ ఊర్లో ఆ పోలీసులు ఏదైనా చర్యలు అంటే మీ దగ్గర ఏమైనా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయా, మీ అంటే మీరు డైరెక్ట్గా ఈ మీటింగ్లో చెప్పాలని ఏమీ లేదు. మీ ఎస్ఐ గారి నంబర్ చెప్పండి.
9490.
9490 రాసుకోండి అందరూ. మీ దగ్గర ఉన్నాయి, లేని వాళ్ళ గురించి రాసుకోండి.
9490114572.
9490114572.
4572. మీ సిఏ గారి నంబర్ రాసుకోండి. 944 07 09
09 01850.
CA గారి నంబరు మీరు ఫోన్ చేసి చెప్పొచ్చు, ఎందుకంటే మీరు మీటింగ్లో ఓపెన్గా చెప్పలేరు కదా.
ఓకేనా?
అవును సార్.
ఏమి ఈయననే ఏదన్నా కర్ణాటక నుండి మందు తెచ్చి అనుకుందాం ఊరికి, అట్లా చెప్పలేరు. చెప్తారా ఇప్పుడు ఆయన మొగం మీద? చెప్పలేరు కదా.
చెప్పలేము సార్.
కాబట్టి అట్లే మీ ఊర్లో ఎవరు ఉంటారు ఏదో తరహాలో.